అందరికీ నమస్తే. మీరు కొంచెం ఇవాళ ఏంటంటే మీకు ఒక మంచి ఆ, వ్యాధి ఇవాళ ముఖ్యంగా ఏంటంటే వరల్డ్ ఎయిడ్స్ డే. ఎయిడ్స్ అంటే మీకు తెలియని వాళ్ళు ఉండరు, ఎందుకంటే అందరికీ తెలుసు. ఇప్పుడు చిన్న పిల్లల నుంచి అంటే గవర్నమెంట్ అట్లా అవగాహన కల్పించింది. ఇంకా ఎంత అవగాహన కల్పించినా కానీ కొందరు ఏంటంటే ఈ వ్యాధి పైన ఇంకా కొంచెం అవగాహన లేని వాళ్ళకు కూడా అవగాహన వెళ్ళే విధంగా ఇవాళ ప్రోగ్రామ్ చేయడం ఈ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిజామాబాద్ ద్వారా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. మీకు తెలుసు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటే ఇప్పుడు అన్ని సంఘాలు ఉంటాయి, they they దేశవ్యాప్తంగా ఈ సంఘం ఉంటుందన్నమాట డాక్టర్స్. ఇందులో నిజామాబాద్ బ్రాంచ్ ఏంటంటే మా- నిజామాబాద్ బ్రాంచ్ చాలా యాక్టివ్ బ్రాంచ్. ఇది ప్రజలకు ఏంటంటే అవగాహన కోసం అనేది ఈ బ్రాంచ్ అనేది మా ఆరోగ్యం, ముఖ్యంగా ఆరోగ్యము మరియు అవగాహన క్రియేట్ చేయడానికి బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సీనియర్ చాలా సీనియర్ వైద్యులు. ముఖ్యంగా ఇవాళ ఏంటంటే మనకు ఈ ఆ, మన సర్జన్స్ ఉంటారు కదా, ఆపరేషన్ చేసే డాక్టర్లు ఉంటారు చూసినారా, అది ఇండియా వైడ్ ఉంటారు. అంత ఇక్కడ అది మన తెలంగాణ రాష్ట్రానికి సార్ హెడ్. సో ఇవాళ అధ్యక్షుడు అనమాట సార్. ఆయన ఇవాళ మన దానికి ముఖ్య ముఖ్య అతిథిగా వచ్చారు. జీవనరావు సార్ పేరు మీకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే దాదాపు నాలుగు జిల్లాలకు సార్ సర్వీస్ ఇస్తున్నారు. సో ఇవాళ మీకు ఆరోగ్య సూత్రాలు, ఎలాంటి మీ ఆరోగ్యం కాపాడుకోవాలా, ఈ హెచ్ఐవి వ్యాధి అంటే ఏంటి, దీన్ని ఎలా ఏ విధంగా అరికట్టవచ్చు అని సార్ చెప్తారు. తర్వాత మన Vinod Kumar Gupta sir, sir E N T surgeon, పెద్ద పెద్ద ఆపరేషన్ మన చెవి, ముక్కు, గొంతు ఆపరేషన్లు అన్నీ ఎంతోమందికి సెలబ్రిటీలకు చేసిండు సార్. తర్వాత మా ఐఎంఏ పాస్ట్ ప్రెసిడెంట్ సార్ కూడా మంచి ఆ, కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు, తర్వాత ఈ మా డాక్టర్స్ అసోసియేషన్ని బిల్డింగ్ కమిటీ చైర్మన్ ఉండి చాలా ముందుకు తీసుకెళ్లారు. తర్వాత మీకు తెలిసింది మన శా- శ్యామ్ సుందర్ సార్ సీనియర్ డెర్మటాలజిస్ట్. ఈ హెచ్ఐవి వ్యాధికి దీనికంతా ట్రీట్మెంట్ చేస్తారు సార్, ఆ? ఈ లైంగిక వ్యాధులు కానీ ఇట్లాంటివి వచ్చిన వాళ్ళకు. సో డాక్టర్ రషీద్ అలీ, ఆ? మన డయాబెటిక్ డాక్టర్, ఆయన కూడా ఇవాళ ఇవాళ రావడం జరిగింది. Welcome Ajay Srinivas sir. ఈరోజు గట్టిగా చప్పట్లతో welcome చేయండి. మన పిల్లల వైద్యులు సార్ కూడా ఏంటంటే అజయ్ శ్రీనివాస్ సార్ ఇవాళ one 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 of the guest of honour. పిల్లల్లో ఈ హెచ్ఐవి వ్యాధి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, వాళ్ళలో పిల్లలకి ఎట్లాంటి ఆరోగ్య సూత్రాలు పాటించాలా ఇవాళ మాకు చెప్తారు. సో ఆ, మన మొదటగా మన ఆ, వినోద్ కుమార్ గు- ఆ, గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
మెడిసిన్స్ వచ్చి చాలా కాస్ట్లీ ఉంటుండే, వాళ్ళు తీసుకోలేక ఆయుర్వేదిక్ కొన్ని యునాని మెడిసిన్స్ అవి ఇవి వాడి ఆరోగ్యం పాడై భయంతో ఉండేది. భయం మెడిసిన్ ఇప్పుడు పిహెచ్సిలో ఇస్తుండ్రు.
ప్లస్ ఆ భయం కొద్దిగా తగ్గిపోయింది. ప్లస్ మంచి పౌష్టికాహారం తీసుకొని ఆ మెడిసిన్ వాడుతూ ఉంటే ఎక్కువ రోజులు బ్రతకగలుగుతారు. ఎర్లీ స్టేజ్లో అది బ్లడ్లో పోకుండా కాపాడి, ప్రోటీయేజ్ అనే సెల్స్లో పోకుండా కాపాడగలిగితే అది ఎక్కువ రోజులు బ్రతికే ఛాన్స్ ఉంటుంది. రెగ్యులర్ మెడిసిన్ వాడాలి, బలమైన ఆహారం తీసుకోవాలి. నా ఇప్పుడు వస్తుంటారు కొంతమంది మేస్త్రీలు, సార్ మా వాడకుండా చాలా ఇప్పుడు ఏదైనా జబ్బు వస్తే వాళ్ళకి ఏంటంటే అదే సివియర్గా సివియర్ టైప్లో వస్తుంది అది. దాన్ని దాన్ని మనం ఎక్కువ హై డోస్లో మెడిసిన్ ఇచ్చి కంట్రోల్ చేయాలి. అట్లా ప్రజెంట్గా అయితే ఎయిడ్స్ భయం ఎక్కువ లేదు. గుట్టుగా అయినా వాళ్ళు ఎంత ధనవంతులైనా బీదవాడైనా పిహెచ్సిలో గవర్నమెంట్లో ఇస్తుండ్రు మెడిసిన్స్, అవి తీసుకొని ట్రీట్మెంట్, బలం బలమైన ఆహారం మంచిగా ఉంటే వాళ్ళు హెల్తీగా ఉండగలుగుతారు. ఇది December first AIDS day. AIDS అంటే హెచ్ఐవి అనేది ఎర్లీ స్టేజ్, అది బ్లడ్లో పోయి సివియర్ అయితే వస్తే అది ఎయిడ్స్ అంటారు. ఇప్పుడు అంతా మెడిసిన్ ఇచ్చి గవర్నమెంట్ ఇలా చేస్తుంది కనుక మన వాళ్ళకు ఆ భయం లేదు. వేరే జబ్బుల తీరునే వాళ్ళు ఫీల్ అయిపోయి, ఒకప్పుడు ఓ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ స్టార్టింగ్లో అది చూడంగానే వాళ్ళు ఆ భయంతో ఫియర్తోని సైకలాజికల్ అప్సెట్ అయ్యి సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా వస్తుంటుంది, ఇతర లైంగిక సంబంధాలు ఉండుట. కనుక మనం ఇప్పుడు ఆ భయం, అటువంటి భయాలు లేవు, ఇప్పుడు అటువంటి లేవు జనాల్లో, చాలా తగ్గిపోయింది. ఎయిడ్స్ అనే భయంతో ఒకటి బాధ్యతతోని వాళ్ళు ఒకప్పుడు ఒక రోజులో ఇద్దరు ముగ్గురు చనిపోదురు నా దగ్గర వచ్చే పేషెంట్లు. మెడిసిన్ కూడా నాలుగైదు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఉంటుండే. ఆ మెడిసిన్ వెంటనే దొరకకపో వాడు కొనలేకపోతుండే, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటుండే. తర్వాత తర్వాత గవర్నమెంట్ ఫ్రీ చేసింది. పిఎస్సి ప్రతి పిహెచ్సిలో ఇస్తారు ట్రీట్మెంట్, ప్లస్ మంచి పౌష్టికాహారం తీసుకుంటే ఎక్కువ రోజులు బ్రతకగలుగుతారు. ఏదైనా జబ్బులు వచ్చినప్పుడు దాన్ని వెంటనే సంబంధించిన డాక్టర్ దగ్గర పోయి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, రైట్. చాలా.
తెలుసు. ఏ చిన్న ఆపరేషన్ చేయాలన్నా H I V one nine two H B S A G పరీక్ష అనేది చేపిస్తాం. ఏదైనా సరే, ఎవరికైనా సరే, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఇంకా వృద్ధులైనా వాళ్ళకు AIDS test H I V one nine two చూసుకున్నాకనే మేము ఆపరేషన్ చేస్తాం. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నాక ఇట్లా తగ్గిపోతుంది. అందుకోసమని ఈ కొంతమంది ఇప్పుడు ఈ విషయాల దగ్గరకు వస్తుంటారు. ఎవరు ఈ మాదక ద్రవ్యాల వినియోగం చేసుకునేవాళ్ళు. ఈ మాదక ద్రవ్యాల వినియోగాలు కూడా ఏ గోళీలు వేసుకునేటోళ్ళు కాదు, ఇంజక్షన్ తీసుకునేటోళ్ళు. ఇంజక్షన్ తీసుకొని ఒకడు తీసుకుంటాడు, ఇంకోటికి ఒక అలవాటు చేస్తాడు, నువ్వు కూడా అదే తీసుకో అంటాడు. ఇటువంటి వాళ్ళ వల్లనే ఈ ఎయిడ్స్ అనేటి ఇంకా కొన్ని కొన్ని కేసులు వస్తున్నాయి. సో అదే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టు అనైతిక సెక్షువల్ రిలేషన్స్ దీనివల్ల కూడా వస్తున్నాయి. దీనికి ఏంటంటే మనము పిల్లలకు, యంగ్స్టర్స్కి ఇటువంటి మంచి కాదు, చిన్నప్పటి నుంచే స్కూల్లో టీచర్లు, ఇంట్లో తల్లిదండ్రులు ఇటువంటి దానికి పోకూడదు, మంచిగా ఉండాలా, వివాహేతర సంబంధాలు పెట్టుకోవద్దు అని ఇవన్నీ చేయించిన తర్వాత చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని అందరూ పాటించి, ఇక్కడ ఉన్నోళ్ళకేం లేకపోవచ్చు, లేనోళ్ళ ఉన్నోళ్ళకు మీరు చెప్పుంటారు ఇట్లా వస్తాయి, ఇట్లా చేయకూడదు. ముఖ్యంగా ఇంజక్షన్లు ఊర్లల్లో ఒక్కొక్కడికి ఇచ్చినా ఇంకోటికి ఇస్తూ ఉంటారు, ఒక్కడికి మీకు తెలియదు. మాకు ఒక ఇంజక్షన్ ఇస్తే అది పారే, ఇంకొక మేము తెచ్చుకుంటామని చెప్పుంటారు. దీనివల్ల కూడా వస్తుంది. తెలియని బ్లడ్ బ్యాంకులకు పోకుండా. సో ఇవన్నీ చూసుకొని మీరు చూసుకుంటే ఇంకొక ఐదేళ్లలో ఇక్కడ ఏం ఎయిడ్స్ ఉండవు, ఏముండవు. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఐఎంఏకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఇంకోటి ఇంకోటి.
Doctor Jeevan Rao sir and chief guest Doctor Jeevan Rao sir, guest of honour Doctor Vinod Kumar sir, secretary Harish sir మరియు ఇతర వైద్య మిత్రులు Doctor Ramneshwar, Doctor Shyam Sundar and Doctor Rasheed and ఇక్కడికి పిలువగానే వచ్చిన మీ అందరికీ నమస్కారం. ఈరోజు World AIDS Awareness Day program నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు అవగాహన పెంచడం ఎయిడ్స్ గురించి, అది ఏ విధంగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది, దాన్ని నివారించడానికి మనం ఏం చేయగలుగుతాం అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ గురించి చర్చించి దాని నుంచి ఎలా వ్యాప్తి చెందుతుంది వ్యాధి అనేది దాని గురించి తెలుసుకోవడము, ఆ వ్యాధిగ్రస్తుల అయిన వారికి ఎటువంటి మన ట్రీట్మెంట్ అంటే అందుబాటులో ఉంది, మన గవర్నమెంట్ ద్వారా ప్రతి ఒక్కరికి ఎవరైతే వ్యాధిగ్రస్తులైనారో వారికి ఉచితంగా వైద్యము సేవలు అందించబడుతున్నది. వాళ్ళని హెచ్ఐవి వ్యాధిన వ్యాధి వచ్చిన వారికి వారికి ఉచితమైన మందులు ఇవ్వడం జరుగుతున్నది. ముందు హెచ్ఐవి వస్తే వాళ్ళ లైఫ్ స్పాన్ తక్కువ ఉండేది. అంటే వ్యాధి వచ్చిన తర్వాత మందులు సరిగ్గా లేకుండే, సరిగా ఉపయోగం కూడా చేయలేకపోతుండే. అప్పుడు కొద్దిగా డబ్బుతో ఖర్చు కూడిన విషయం. ముఖ్యంగా తల్లి నుంచి పిల్లకు కూడా సంక్రమించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఏదైతే ప్రెగ్నెంట్ ఉన్న మదర్కు హెచ్ఐవి ఉన్నా కూడా వాళ్ళు యాంటీ రెట్రోవైరల్ థెరపీ అంటే ఎయిడ్స్ సంబంధించి ఎయిడ్స్కి సంబంధించిన మందులు తీసుకున్నచో పిల్లలకు అంటే పుట్టబోయే పిల్లకు సంక్రమించే అవకాశాలు తక్కువ ఉంటున్నాయి. వాళ్ళకి కూడా పిల్లలు పుట్టిన వెంటనే యాంటీ రెట్రోవైరల్ థెరపీ నెవిరాపిన్ అనే మందు ఇవ్వడం ద్వారా పిల్లలకు కూడా వ్యాధి సంక్రమించకుండా ఉంటుంది. పిల్లల్లో లక్షణాలు ఏంటంటే వెయిట్ పెరగకపోవడము, ఊరికనే జ్వరం రావడము, ఎన్ని టెస్టులు చేసినా కూడా సరైన వ్యాధి ఐడెంటిఫై చేయకపోవడము, అంటే జ్వరానికి గల కారణం తెలియకపోవడము, ఇవి అన్నిటి ముఖ్య లక్షణాలు. అప్పుడు కొద్దిగా లివరు, స్ప్లీను అంటే లోపల ఉండే ఆర్గన్స్ ఎన్లార్జ్మెంట్ కావడము, వేరే ఏ వ్యాధులతో అది కోరిలేట్ కాకుంటే హెచ్ఐవి అప్పుడు పరీక్ష చేయడం జరుగుతుంది. అటువంటి పిల్లలకు అంటే వ్యాధి ఉన్న ఉన్నట్టు నిర్ధారణ అయితే దానికి సంబంధించిన ట్రీట్మెంటు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ముందు వక్తలు మాట్లాడినట్లు వ్యాధి గురించి తెలుసుకున్నాం మనం, దానికి ట్రీట్మెంట్ కూడా ఉందని తెలిసినాం. కాకపోతే ప్రివెన్షన్ అంటే ఎందుకు వస్తుందనేది తెలుసుకొని అది రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవడమే మంచిది. దీంట్లో ముఖ్యంగా సిరంజులు, అంటే హాస్పిటల్లో మళ్ళీ హాస్పిటల్లో ఎవరైనా అంటే రక్తము ఎక్కించినప్పుడు టెస్టులు చేయకుండా సరిగా ల్యా ఇది బ్లడ్ బ్యాంక్స్లో సరిగా టెస్టు నిర్ధారణ సదుపాయాలు సరిగా లేని బ్లడ్ బ్యాంకులు అంటే అన్క్వాలిఫైడ్ ప్లేసెస్లో బ్లడ్ తెచ్చుకొని ఎక్కించడంతో కొద్దిగా ఈ వ్యాధులు అనేది వ్యాప్తి చెందుతున్నాయి. టీనేజర్స్లో డ్రగ్ అబ్యూజర్స్ అంటే ఇంజక్షన్ల ద్వారా మాదక ద్రవ్యాలు తీసుకునే వాళ్ళకు ఈ వ్యాప్తి చెందుతున్నాయి. అందరికీ నీడిల్స్ షేరింగు వాళ్ళన్నీ చేస్తారు కాబట్టి ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తున్నది, ఒకరికి సంక్రమిస్తున్నది. ఇవన్నీ మీకు అవగాహన కల్పించుకొని మీరు కూడా పది మందికి తెలియజేసి ఈ వ్యాధి ఎలా సంక్రమిస్తుంది అనేది ఈ ముఖ్య ఉద్దేశంగా ఈ వరల్డ్ ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. ఈ అవకాశం ఇచ్చిన మా ఐఎంఏ అధ్యక్షులు విశాల్, మరియు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన సెక్రటరీ డాక్టర్ హరీష్కు, మరి ఇక్కడ వచ్చిన మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
మిగతా మా సహచరులు, మీ అందరికీ
ఇందాక వక్తలు చెప్పినట్టుగా హెచ్ఐవి ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, అది ట్రీట్మెంట్ చేయకపోతే ఎయిడ్స్ లాగా ఎలా మారుతుంది, దాన్ని రాకుండా ఎలా మనం కాపాడుకోవాలి, వచ్చినప్పుడు ట్రీట్మెంట్ అంటే మానవ మనుషుల యొక్క రోగ నిరోధక శక్తి దాని మీద దాడి చేసే వైరసే ఈ హెచ్ఐవి వైరస్. ప్రతి మనిషికి పుట్టినప్పటి నుంచే కొన్ని రోగాల నుంచి తట్టుకునే శక్తి అనేది మన బాడీలో ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు క్షయవ్యాధి, టీబీ, టీబీ క్రిములు అనేటివి దగ్గితే ఈ వాతావరణంలో అంతటా ఉంటాయి టీబీ క్రిములు. అవి మనమందరం అదే గాలి పీలుస్తాము. ఎవరికైతే రోగ నిరోధక శక్తి ఉంటుందో, రోగాన్ని తట్టుకునే శక్తి ఉంటుందో వాళ్ళల్లో టీబీ జబ్బు రాదు. ఎందుకంటే క్రిములు మన బాడీలోకి రాగానే రోగనిరోధక శక్తికి ఉన్న సెల్స్ వాటిని చంపేస్తాయి. సో ఆ విధంగా మనం అనేక జబ్బుల నుంచి మనకు తెలియకుండానే మనల్ని మనం కాపాడుకోగలుగుతున్నాం. ఆ కాపాడే వ్యవస్థనే మనిషిలో ఉన్న రోగ నిరోధక వ్యవస్థ అంటాం అన్నట్టు. ఈ వైరస్ ఏం చేస్తుంది, ఆ సెల్స్ని ఏదైతే మనకు ఉపయోగపడే సెల్స్ ఉంటాయో, రోగాన్ని తట్టుకొని మనల్ని కాపాడే శక్తి ఉన్న సెల్స్ ఉంటాయో కణాలు, వాటి మీదనే ఈ వైరస్ అటాక్ చేసి ఆ రోగ నిరోధక శక్తిని పూర్తిగా తగ్గించేస్తుంది బాడీలో. అంటే ఏ చిన్న వాతావరణం వచ్చే ఇన్ఫెక్షన్ కానీ, వాటర్ ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్ కానీ, తిండి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, చిన్న చిన్నవి కూడా మనకు జబ్బుగా మారిపోతాయి ఎయిడ్స్ ఉన్న వాళ్ళకు. మామూలు వాళ్ళకి మనకేమనిపించదు. ఇప్పుడు కలుషిత ఆహారం తింటాం, ఇక్కడ ఇన్ఫెక్షన్ చిన్నగా ఉంటే మన రోగ నిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. అదే ఎయిడ్స్ రోగగ్రస్తులు అంటే రోగ నిరోధక శక్తి తగ్గిపోయిన వ్యక్తి అటువంటి చిన్న ఇన్ఫెక్షన్లకు లోనైనా పెద్ద జబ్బుగా మారే అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది ఎయిడ్స్ పేషెంట్లకు ఈ టీబీ అనేది, అది పేగుల టీబీ కావచ్చు, ఊపిరితిత్తుల టీబీ కావచ్చు, lymph nodes lymph nodes T B కావచ్చు, చాలామందికి ఆ రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల వచ్చే ఆ విధంగానే బయటపడతారు చాలామంది. జ్వరంతో కానీ దగ్గుతో కానీ చాలా వీక్నెస్ వచ్చి మా డాక్టర్ దగ్గర రాగానే పరీక్ష చేస్తే అలాగే హెచ్ఐవి పాజిటివ్ ఉంటుంది. ఒకప్పుడు పది పదిహేను ఏళ్ళ క్రితం పేషెంట్ వస్తేనే చూసి గుర్తుపట్టే స్టేజ్లో ఉండేవాళ్ళం మేమంతా. ఇప్పుడు ఈ రకరకాల అవగాహన సదస్సులు, ఈ వరల్డ్ ఎయిడ్స్ డే అనేది ఫస్ట్ డిసెంబర్ ఎవ్రీ ఇయర్ జరుపుకుంటాము. నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఫస్ట్ డిసెంబర్ నాడే ఈ రోగాన్ని కనిపెట్టారు. ఆ రోజు హెచ్ఐవి అనే వైరస్ని కనిపెట్టిన రోజు కాబట్టి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో World Health Organization, United Nations కలిపి ఈ దినాన్ని ప్రపంచం మొత్తం ఇట్లా అవగాహన కల్పించడానికి వరల్డ్ ఎయిడ్స్ డే లాగా ప్రకటించారు. అప్పటి నుంచి చాలా రకాల ప్రోగ్రామ్స్ మీరు చూశారు. ఎవ్రీ ఇయర్ ఎవ్రీవేర్ ప్రతి చోట ప్రతి మండలాల్లో గ్రామాలు ఇందాక డాక్టర్ సాబ్ చెప్పినట్టు అందరికీ అవేర్నెస్ కల్పించుట్ల ఈ రోగుల సంఖ్య బాగా తగ్గిపోయింది. ఉన్న వాళ్ళని ట్రీట్మెంట్ ఇవ్వడం, కొత్త కొత్త కేసులు రావడం అనేది తగ్గిపోవట్ల దాని ప్రభావం చాలా మటుకు తగ్గింది. అయినా ఇప్పటికీ మనం అశ్రద్ధ చేయొద్దు. ఏ విధంగా వస్తుందో చెప్పారు. లైంగిక స- సంపర్కం, unsafe sex plus blood transfusion, మత్తు మందులకు అలవాటు పడ్డ వాళ్ళు సేమ్ సిరంజెస్ అందరు తీసుకుంటారు, దాని ద్వారా వస్తుంది. తర్వాత పోషకాహారాలు లేక మనిషి వీక్ అయినప్పుడు కూడా కొన్ని చిన్న ఇన్ఫెక్షన్లు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి prevention is better than cure అన్నట్టు మనం రాకుండా చూసుకోవడము అత్యుత్తమం. రాకుండా చూసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరూ ప్ర ప్రచారం చేస్తుంటే చాలా మందిలో అవగాహన వచ్చేసింది. ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ క్యూర్ అనేది లేదు ఇప్పటికీ. వ్యాక్సిన్, రోగనిరోధక వ్యాక్సిన్ అనేది ఉంటుంది. ఆ వ్యాక్సిన్ కూడా సక్సెస్ఫుల్గా ఇప్పటివరకు తయారు కాలేదు. ఇప్పుడు వేరే వాటికి ఉంటాయి చూడండి, పసిరికలకు కానీ లేకపోతే మిగతా పోలియో వైరస్, రకరకాల టీకాలు ఉన్నట్టు ఇన్ఫ్లుయెంజా వైరస్ వాటికి ఉన్నట్టు దీనికి ఇంకా టీకా తయారు కాలేదు. కాబట్టి ఆ రోగము ఇంకా అభివృద్ధి చెంది మనిషి ప్రాణాన్ని బలగొనకుండా చూసేట్లు అటువంటి మందులన్నీ వచ్చేసినాయి. చాలా మందులు డెవలప్ అయినాయి. దాన్ని ఏ లెవెల్లో ఉందో అదే లెవెల్లో జీవితాంతం ఉంచగలిగే ట్రీట్మెంట్ వచ్చింది ఇప్పుడు. ఆ మందులన్నీ ఫ్రీగా ఏఆర్టీ సెంటర్ అంట, యాంటీ రిట్రోవైరల్ ట్రీట్మెంట్ సెంటర్ అని ప్రతి హాస్పిటల్లో ఉంటుంది అన్నట్టు. అది అక్కడ నెల నెల నెలకు సరిపడా మందులు ఇస్తారు. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ స్నేహితులు కానీ ఎవరైనా జబ్బు పడినట్టుంటే వాళ్ళని ఇప్పుడు చాలామంది అవగాహన వచ్చి వాళ్ళే వాళ్ళంతట వాళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు మాకు ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళు కూడా వాళ్ళే చెప్తున్నారు, సార్ మాకు ఈ ట్రీట్మెంట్ ఉంది, నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. అటువంటి వాళ్ళకి మేము ఇప్పుడు ఆపరేషన్ రెడీగా చేస్తున్నాం. ఒకప్పుడు అది లేనప్పుడు ఆపరేషన్ చేయడానికి కూడా ఈ రకరకాల ప్రొటెక్షన్ తీసుకొని చేసేవాళ్ళు. కాబట్టి వీలైనంత మట్టుకు ఉన్న రోగులందరినీ మనం ఒక ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే స్టేజ్ నుంచి మినిమైజ్ చేయగలిగితే వేరే వాళ్ళకి రాకుండా ఉంటుంది. తర్వాత ఈ ప్రికాషన్స్ తీసుకుంటే ఒకరి నుంచి ఒకరికి అది వ్యాప్తి చెందదు. ఈ సంఖ్య ఇందాక డాక్టర్ సాబ్ చెప్పినట్టు ఇంకో రాగల వారు ఐదు పదేళ్ళల్లో పూర్తిగా ఆల్మోస్ట్ లేని దశకు తీసుకురాగలిగిన వాళ్ళం అవుతాము. అందుకనే మీరంతా ఇదంతా ప్రజలు బాధ్యత వహిస్తేనే ఇప్పుడు ప్రభుత్వం కానీ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ, ఇతర సహాయక సంస్థలు ఎన్ని చేసినా ప్రతి మనిషి ఈ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత తీసుకొని దీనిపైన వేరే వాళ్ళకి అవగాహన కల్పించి అదృష్ట దురదృష్టవశాత్తు ఎవరైనా బారిన పడితే కూడా మునుపటిలాగా భయపడకుండా వాళ్ళకి ధైర్యం చెప్పి మంచి ఆహారం తీసుకుని మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తే వాళ్ళు కూడా సాధారణ మనుషుల్లాగానే నార్మల్ జబ్బులాగానే జీవితం గడపగలుగుతారు. దాని గురించి ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు.
సీనియర్ డాక్టర్స్కి, పేషెంట్స్కి అందరికీ నమస్కారం.
ఈరోజు మనం డిసెంబర్ ఫస్ట్ రోజు వరల్డ్ ఎయిడ్స్ డేని జరుపుకోవడము జరుగుతుంది. ఈ కార్యక్రమము ఇక్కడ నిజామాబాద్ ఐఎంఏ ఆధ్వర్యంలో జరపడం అనేది జరుగుతుంది. ప్రజలందరూ ఈ ఎయిడ్స్ నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. పెద్దలు, సీనియర్ డాక్టర్స్ అందరూ ఈ ఎయిడ్స్ అనేది ఎలా సంక్రమిస్తుంది, దీనిని ఎలా నివారించవచ్చు, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అనేది చాలా చక్కగా వివరించడం అనేది జరిగింది.
సినిమాలు ఉంటుంది చూసే సింపుల్
ప్రజలందరూ ఆ సలహాలు, సూచనలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎయిడ్స్ అనేది బాడీలో ప్రతి ఒక్క అవయవంకి వచ్చే అవకాశం ఉంటుంది.
చూసే
న్యూరో స్పైనల్ కార్డ్ కానీ వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బ్రెయిన్లో, స్పైనల్ కార్డ్లో ఇన్ఫెక్షన్ రావడము, హెచ్ఐవికి సంబంధించి ఇన్ఫె ఇన్ఫెక్షన్ రావడము, లింఫోమాస్ అనేవి రావడము, గడ్డలు అనేవి ఏర్పడడం జరుగుతుంది. దానికి కూడా అత్యాధునికంగా ఇప్పుడు చికిత్సలు అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ డాక్టర్స్ చెప్పిన సలహాలు, సూచనలు పాటించి ఎయిడ్స్ రహిత సమాజం కొరకు పాటుపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు విశాల్ సార్కి, అందరికీ, హరిస్వామి సార్కి, ఐఎంఏ సీనియర్ పెద్దలకు అందరికీ thank you.
కడుతుందమ్మా.
యాక్చువల్లీ సార్ మొత్తం చెప్పేశారు almost he covered everything but only thing what I want to say is say no to AIDS. Correct treatment తీసుకొని మీ జబ్బుకి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మనం we have to eat healthy food and వచ్చే కన్నా ముందు మనం కాపాడుకోవాలి. ఫస్ట్ థింగ్, బేసిక్ థింగ్ అదే. వచ్చే కన్నా ముందు కాపాడుకోవాలి. వచ్చిన తర్వాత బాధపడే కన్నా ముందు రాకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి.
ఎయిడ్స్ అవగాహన కార్యక్రమానికి ఇచ్చి శ్రద్ధగా విని అన్ని తెలుసుకున్న వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇన్ ఈరోజు కూడా ఫస్ట్ డిసెంబర్ రోజు వరల్డ్ ఎయిడ్స్ డే అనేది ఎందుకు చేస్తున్నామనేది కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, మేము ఆ ముప్పై ఐదేండ్ల కింద మొదలైన జబ్బు థర్టీ ఫైవ్ ఇయర్స్ ముప్పై ఐదేండ్ల కింద ఇది డిటెక్ట్ అయింది. First H I V one nine two, ఇంతకుముందు శ్యామ్ సుందర్ గారు చెప్పినట్టు బ్లడ్ టెస్ట్లో detect H I V one nine two detect కాగానే అంటే ఈయనకు ఎయిడ్స్ వచ్చింది, దీనికి ట్రీట్మెంట్ చేయాలి అనేది మొదలైంది. ఆ టైంలో టూకీగా కొన్ని చెప్తున్నాను, తెలుసు కొంతమందికి, మా వైద్యులందరికీ మాకు తెలుసు కాబట్టి. అప్పుడు డాక్టర్ విద్యాసాగర్ గారు స్కిన్ స్పెషలిస్టు, దాని తర్వాత బీడీ స్పెషలిస్టు డాక్టర్ బాపురెడ్డి గారు మొన్న మొన్న చనిపోయారు ఇద్దరు, ఆయన కూడా ఫిజిషియను. నో ఎయిడ్స్ సొసైటీ అనేది నిజామాబాద్లో స్థాపించి జిల్లా జిల్లాకు, దాని తర్వాత ప్రతి గ్రామానికి కూడా పోయి ఎయిడ్స్ మీద మేము ప్రచారం చేసి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా, రాగానే ఎవరి దగ్గరికి పోవాలా, ఎంత తక్కువ వైద్యం తక్కువలో అయితే మంచిగా ఉంటుంది, అప్పుడు అప్పటి నుంచి మొదలుపెట్టినాం.
అదేనా? హెచ్ఐవి
అన్ని తర్వాత ఏమైంది అంటే ఇక
ఫోన్ చేస్తున్నావు.
రైట్.
లక్షలలో ఉండే వ్యాధి ఎయిడ్స్ వ్యాధి అనేది ఇప్పుడు గణాంకాల ప్రకారము ఇండియాలో ఇప్పటి ఈ ఈ రోజుకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పేషెంట్స్ ఉన్నారు.
ఎయిడ్స్ ఎయిడ్స్ మీటింగ్ ఉంది విశాల్ దగ్గర, మీటింగ్లో మాట్లాడుతూ రైట్.
అంటే ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళని కలుపుకొని చెప్తున్నా. అంటే వ్యాధితో ఉండి వాళ్ళ వాళ్ళు పనులు చేసుకుంటా మందులు తీసుకుంటా ఉన్నోళ్ళ సంఖ్య ఇరవై ఐదు లక్షల మంది ఇవాళ మనకు ఇండియా మొత్తం, భారతదేశం మొత్తంలో. పోయిన సంవత్సరంలో మొత్తం కేసులు ఎన్ని బయటపడ్డాయి కొత్తవి అంటే అరవై నాలుగు వేలు. ఇవన్నీ గణాంకాలు, ఇవాళ వచ్చిన గణాంకాలు, మన హెల్త్ డిపార్ట్మెంట్ ఇచ్చిన గణాంకాలు. ఇవాళకి అరవై నాలుగు వేల మంది మన కొత్త కేసులు పోయిన సంవత్సరం డిటెక్ట్ అయింది. అంటే ఇన్ని రకాలుగా ఏఆర్టీ సెంటర్స్లో కూడా కలిపి హెల్త్ కేర్ అఫీషియల్స్ అంటే మన ఆరోగ్య సెంటర్స్లో కూడా ఇవన్నీ కలిపితే ఇవన్నీ ఇప్పటికీ ఇవి ట్రీట్మెంట్లు నడుస్తున్నాయి ఏఆర్టీ. అందుకోసమనే ఇన్సిడెంట్స్ తగ్గింది. అంటే ఈ సంఖ్య అనేది ఇంతవరకు తగ్గింది. అయితే ఇంకా ఎందుకు భయపడుతున్నారంటే ఇంకా ఎయిడ్స్ వస్తే కొంతమంది కొన్ని గ్రామాలలో ఎయిడ్స్ వస్తే ఇంకా డేంజరు పోతాడు అనేది ఉంది. అటువంటిది ఏం లేదు ఇప్పుడు, అటువంటిది లేదు. ఈ భయం అనేది తీసేయాలి. దాని తర్వాత వాడికి ఏదో వచ్చింది అని అంటే ఆయనని చిన్న చీపు చూడడము, పక్కకు పెట్టడము అటువంటిది కాకుండా మానసికంగా వాళ్ళకి ధైర్యం ఇచ్చి మందులు ఉన్నాయి, మందులు వాడితే తగ్గుతాయి అని చెప్తే ఇటువంటి దానికి ఇప్పుడు ఏం చనిపోవడం అనేది చాలా తగ్గిపోయింది. డెత్స్ అంటే చనిపోవడం అనేది అప్పుడేమో రోజుకు వందలల్లో చనిపోయింది. సో అటువంటిది లేదు ఇప్పుడు. ఇంకా ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను ఇచ్చిన ప్రకారము రెండు వేల ముప్పై వరకు ఈ ఎయిడ్స్ మొత్తాన్ని పారద్రోలాలి అనేది ఒక ఇయర్, ఇంకో ఐదేళ్ల తర్వాత టూ థౌజండ్ థర్టీ వరకు ఎయిడ్స్ అనేది మనకు ఇక ఉండదు, ఒక్క కేసు కూడా ఉండకుండా రెండు వేల ఇంకా ఐదేళ్ళు ఇంకో ఐదేళ్ళలో పోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పటికీ. తర్వాత ఈ ఇవాళ ఇంగ్లీష్లో ఉంది overcoming disruption transforming the AIDS response అని ప్రతి సంవత్సరం లాగా ఒక స్లోగన్ ఇచ్చింది. అంటే సంఘంలో ప్రతిస్పందన మార్చాలి, ఎయిడ్స్ వ్యాధి ఉన్నవారికి మంచిగా అయ్యేదానికి సహకరించాలి అని ఒక స్లోగన్ ఇచ్చారు ప్రతిసారి. దాని తర్వాత ఇప్పటికీ ఈ అరవై ఐదు వేల అరవై ఇప్పటికీ అరవై నాలుగు వేల మంది కేసులు మన భారతదేశంలో ఉన్నాయి, ఈ లాస్ట్ ఇయర్లో వచ్చినాయి అనే దానికి కారణాలు ఉన్నాయి కొన్ని. ఏంటి అంటే ఈ బ్లడ్ టెస్ట్ పోతాం కదా, కొంతమందికి ఆపరేషన్లప్పుడు ఇంకెప్పుడన్నా కొన్ని రక్తంకు సంబంధించిన జ అనీమియాస్, ల్యూకేమియాస్ అనేవి వచ్చినప్పుడు రక్తం ఎక్కిస్తాం. మీకు అందరికీ తెలుసు, ఎన్నో జబ్బులకు ఎన్నో విషయాలలో రక్తాలు ఇచ్చి చేస్తాయి. అన్క్వాలిఫైడ్ బ్లడ్ సెంటర్స్ అనేటివి ఇక్కడ ఉన్నాయి కొన్ని. అక్కడక్కడ ప్రభుత్వ అనుమతి లేకుండా నడిపే రక్తం సెంటర్లు ఉన్నాయి, బ్లడ్ బ్యాంకులు. అవి జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ఎవరికన్నా ఏమన్నా వస్తే రక్తం ఎక్కియాలని ఎవడు వస్తే వాడు వచ్చి నేను ఇప్పిస్తా, పైసలు ఇస్తా, నేను తీసుకొస్తా, అట్లా వద్దు. అన్క్వాలిఫైడ్ బ్లడ్ సెంటర్స్కు పోతే అక్కడ ఇచ్చే రక్తంలో ఏమున్నది, ఎవరి దగ్గర తీసుకున్నది అనేది లేదు. వాళ్ళకి డబ్బులు ఎటువంటి కావాలనే ఉద్దేశంతో అక్కడ దగ్గర పోయిన కేసుకు అక్కడికి వెళ్ళి ఎయిడ్స్ వస్తున్నాయి. దాని తర్వాత ఇంజక్షన్, ఇవాళ రేపు ఒకళ్ళకు ఒక ఇంజక్షన్ ఇస్తే మళ్ళీ మనము వేరే వాళ్ళకి ఇంజక్షన్లు ఇస్తలేము. మీకు అందరికీ తెలుసు, డిస్పోజబుల్. అట్లా కాకుండా ఒకటే ఇంజక్షన్ సూది బట్టి ఈ ఒక ముగ్గురు నలుగురికి ఇచ్చి ఇంకొకళ్ళ ముగ్గురు నలుగురికి ఇస్తే ఇటువంటి ఈ సూదులు ఇచ్చడం వల్ల కూడా ఇంకా కొంత ఎయిడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రీజన్స్ వల్ల ఇంకా కొన్ని కొన్ని అవకాశాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ జరగకుండా ఏం చేస్తున్నాం ఇప్పుడు? జీవన్ రావు సార్ దగ్గరికి ఆపరేషన్లు, హరిస్వామి నా దగ్గరికి ఆపరేషన్లు వస్తాయి, అటు ఇంకెవరికన్నా పరీక్షలకు వస్తాయి. ఏ ఆపరేషన్లకు వచ్చినా మేము ఫస్ట్ హెచ్.